అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబల్ ధమాకా అయితే ఉందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. చాలామంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు చూసి. మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తుంది, అల్గారిథం అలా ఉంటుంది అనమాట. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ కనబడతాయి. చూసి పథకాల గురించి తెలుసుకుని అప్లై చేసుకోవచ్చు. చక్కగా పథకాల డబ్బులు అయితే పొందుకోవచ్చు. చాలా వేస్ట్ వీడియోలు చూస్తాం, గంటల గంటలు షార్ట్స్ చూస్తాం. కనీసం 2 మినిట్స్ ఉండి నా వీడియో చూస్తే మీకు ఎంతో కొంత ఉపయోగం అయితే ఉంటుంది. ఓకే, చూడండి, మన తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు సంక్రాంతి కల్లా మేము రైతు భరోసా తొలి విడత విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సంక్రాంతికి ఎట్టి పరిస్థితుల్లో 600 అయినా 100 150 అయినా మేము సంక్రాంతి రోజున కానీ సంక్రాంతి పండగ లోపు కానీ రైతు భరోసా తొలి విడత 7500 విడుదల చేస్తామని అయితే వారు చెప్పడం జరిగింది. దీనికి నిధులు కూడా సమకూరుస్తున్నామని చెప్పడం జరిగింది. గత 2 నెలలుగా ఎటువంటి పథకాలు అయితే ప్రభుత్వం అయితే ప్రకటించలేదు. నిన్నటి 9వ తేదీతోటి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం అయితే పూర్తవుతుంది. మేము వచ్చిన 100 రోజుల్లోనే పథకాలన్నీ కూడా మేము పూర్తి చేస్తామని గంటోపదంగా చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే 100 రోజుల్లో 4 పథకాలు మాత్రమే అమలు చేశారు. మిగిలిన 3 పథకాలు ఏమైతే ఉన్నాయో రైతు భరోసా, పెన్షన్ల పెంపు, మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల 2500 అనేది మనకైతే అమలు చేయలేదు. సో జనవరిన మరో పథకాన్ని అమలు చేస్తాం, ఎవరు కూడా మీరు చెప్పుడు కొట్టి మాటలు వినొద్దు, బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం రైతులను రెచ్చగొడుతుంది, మేమైతే మా దగ్గర ఉన్నటువంటి డబ్బులు అటు కేసీఆర్ చేసిన అప్పులు మేము చేస్తున్న అప్పులకి కిస్తీలు కట్టడానికి 6500 కోట్లు అవుతుందని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఈ యొక్క రైతు భరోసాతో పాటు మనకి పిఎం కిసాన్ కూడా జనవరిలోనే వేసే అవకాశం ఉంది. సో ఆల్రెడీ ఈకేవైసీ చేసుకోవాలని వెబ్సైట్లో అయితే పిఎం కిసాన్ వెబ్సైట్లో వారైతే గంటోపదంగా దాని మీద స్క్రోలింగ్ చేస్తూ ఉన్నారు. సో పోయిన సంవత్సరం కూడా జనవరి 1వ తేదీనే పిఎం కిసాన్ డబ్బులు వేశారు. సో ఈ సంవత్సరం 2025 కూడా జనవరి 1నే పిఎం కిసాన్ డబ్బులు వేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోలేనికి మాత్రం డబ్బులు రావు. ఈకేవైసీ అంటే అదేదో పెద్దదేం కాదు. మీ ఆధార్ కార్డు ఏదైతే ఉందో దాన్ని ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేసినట్లయితే, ఆ వెబ్సైట్లో మీరు కానీ అప్లోడ్ చేసి నెంబర్ ఎంటర్ చేసి ఎంటర్ కొడితే మీ మొబైల్ నెంబర్కి లింక్ అయ్యి ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే ఈకేవైసీ అనేది అయితే అయిపోతుంది అనమాట. సో మీకు ఒకవేళ మీ మొబైల్ నెంబర్కి ఆధార్ కార్డు లింక్ లేదంటే మీరు మీ సేవకి వెళ్ళి అక్కడ వేలుముద్ర వేసి కూడా మీరు ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. సో మనకి Rythu Bharosa at the same time PM Kisan 19 విడత రెండు కూడా కలిపి అయితే మనకి జనవరి నెలలో అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.